హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మీ అందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. మీ అందరికీ కూడా కార్తీక మాసం శుభాకాంక్షలు. ఈరోజు మన విశ్వనాథుని ఆలయంలో ఒక మహా అద్భుతం జరిగింది. కార్తీక మాసంలో నాగదేవతలకు ఎంతో ప్రీతిపాత్రమైన ఆదివారం సాయంత్రం వేళ మనుబోలు మండలం చెర్లోపల్లి రైల్వే గేటు వద్ద వెలసిన శ్రీ విశ్వనాథ స్వామి ఆలయంలో ఒక అద్భుతం ఆవిష్కృతమైనది. ఈ రోజున సాక్షాత్తు శ్వేతనాగు స్వయంగా వచ్చి అక్కడ వెలసిన విశ్వనాథుణ్ణి అర్చించింది. అంతేకాక ఈ శుభదినాన భక్తులకు సైతం తన దర్శన భాగ్యం కల్పించి వారి మొరలను సుమారు 2 గంటల పాటు విని వారిని ఆశీర్వదించింది. ఈ లోకంలో జన్మించిన ఏ జీవరాశి అయినా అగ్నిని దగ్గరగా తీసుకుని వెళితే అది భయపడిపోతుంది. కానీ ఇక్కడి అర్చకుల వారు ఈ రోజున ఇక్కడికి విచ్చేసినటువంటి దేవతా సర్పానికి ఘంటానాదంతో వేద మంత్రోచ్చరణల మధ్య హారతిని ఇచ్చినప్పుడు ఆ హారతిని స్వీకరించింది. వందల సంఖ్యలో ఆ సర్పం చుట్టూ జనాలు గుమికూడిన హరహర నామస్మరణతో మారు మ్రోగుతున్న ఆ సర్పం ఎటువంటి ఆందోళన చెందదు. అంతేకాక ఇక్కడ అర్చకుల వారు శ్రీ శ్రీనివాసుల గారు గొంతు ఎటువైపు వినిపిస్తే ఆ సర్పం అటువైపు తిరిగి ఆయనను చూడటం ఇంకొక విశేషం. ఈ సంఘటనను చూసి ఆశ్చర్యపోయిన జనం ఈ శ్రీనివాసుల స్వామిగారు సాక్షాత్తు ఆ విశ్వనాథుని అనుగ్రహంతో పాటుగా నాగేంద్రుని అనుగ్రహం కూడా పొందారు. అందువల్లనే ఆ శ్వేతనాగు ఆయననే అనుసరిస్తుంది అని భక్తులు అభిప్రాయపడ్డారు. ఆ అర్చకులు ఎంత ధన్యులు కదండి! ఇంతటి అదృష్టం కలగాలి అంటే ఎన్ని పూర్వజన్మల పుణ్యఫలం కావాలి. ఇక్కడ ఈ ఆలయంలో మరొక విశేషం ఏమిటి అంటే, ప్రతి విశేషమైన రోజున ఇక్కడ వెలసిన విశ్వనాథుణ్ణి ఆ నాగేంద్రుడు వచ్చి తప్పక పూజించి ఆయన కంఠాహారమై నిలచి భక్తులకు దర్శనమిచ్చి కనువిందు చేస్తాడు. ఎంతటి శక్తివంతమైన ఆలయం కాకపోతే ఇక్కడికి నాగేంద్రుడు వస్తారు? మీరు ఎంత కష్టంలో ఉన్నా ఒక్కసారి ఈ విశ్వనాథుణ్ణి దర్శించి మనసారా ఆయనని కొలవండి. కష్టం అనేదే మీ కనుచూపు మేరలో కూడా లేకుండా అనుగ్రహించగలడు మా విశ్వనాథుడు.
తప్పకుండా దర్శించండి. స్వామివారి కరుణా కటాక్ష వీక్షణాలను పొందండి. రేపు ఎంతో శక్తివంతమైన కార్తీక చివరి సోమవారం. ఈ రోజున ఇంతటి మహిమగల ఆలయాన్ని ప్రతి ఒక్కరూ దర్శించి స్వామివారి కరుణా కటాక్షాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు చాలా శక్తివంతమైన రోజండి. రేపు మనం గనక మిస్ అయ్యాము అంటే ఇలాంటి రోజు రావడం కోసం మళ్ళీ ఒక సంవత్సర కాలం పాటు ఎదురు చూడాల్సిందే. ఎందుకు అంటే కార్తీక చివరి సోమవారం కాబట్టి. మళ్ళీ కార్తీక మాసం రావాలి అంటే సంవత్సర కాలం అయితే మనం ఎదురు చూడాలి కదా. మరి అంతటి పర్వదినాన నెల్లూరు చుట్టుపక్కల గ్రామాల వారు మీకు ఆలయం అయితే దగ్గరే కదండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇంతటి శక్తివంతమైన ఆలయాన్ని దర్శించి ఆ పరమశివుని అనుగ్రహంతో పాటుగా నాగేంద్రుడి అనుగ్రహం కూడా పొందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకేమన్నా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ చూడాలి అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరుకుంటుంది. మరి యొక్క చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. ఓం నమః శివాయ.